Hello friends, welcome back to my new vlog. So ఇప్పుడైతే ఇందాకనే వినుగాడైతే స్కూల్ నుంచి అయితే వచ్చిండు. టెంపుల్కి అయితే రెడీ అవుతున్నాం.
లడ్డు వేల గిన్నెలు వేసుకోమంటే,
ఫ్రైడే, చాలా డేస్ అయింది అమ్మవారి టెంపుల్కి వెళ్ళి.
అంటే వేల గిన్నెలు వేసుకోమంటే మా గిన్నెలు.
అందరూ ఒక గిన్నెలు తినండి. ఇదిగోండి. ఇదే మా విన్నుగాడిది ఆర్మీ డ్రెస్ అనమాట. ఈరోజు వేసుకొని వెళ్ళిండు. లంగా శాస్త్రాలు చేస్తారు చూడు ఈడైతే.
మేము కూరగాయలు వదిలినాము.
ఫోటో దిగిరా?
చికెన్ సాయి, చికెన్ సాయి, నేను మీ ఇద్దరు నేను.
వాడేం డ్రెస్ వేసుకొచ్చిండు?
ఆర్మీనే.
ఆర్మీయేనా?
మేము ఇద్దరు ఉన్నాం. ఒక నేను, వీడు ఆర్మీ, నేను ఆర్మీ, ఇద్దరే.
గుడికి పోదాం పా, తొందర తొందర రెడీ అయ్యి గుడికి పోదాం పా. ఇంట్లో పూజలు అయిపోయినాయి, నేను కూడా తులసమ్మ దగ్గర చేసుకున్నా. టెంపుల్కి వెళ్తాం.
మమ్మీ,
ఇప్పటికే 10:30 అయిపోయింది. ఏం చెప్పినావు వాళ్ళ మేడంకి?
వాళ్ళ మేడంకి నేను
పెడతాడులే.
నేను పైన పెరిగిన జనానికి ఎక్సర్సైజ్ బాగా అవుతుందని చెప్పిన. మళ్ళీ మేడం చెప్తే ఏ ప్లాన్ ఏ 2 days లాని 2 days ఆలోచిస్తున్నా కదా, అప్పుడు ఒక్కరోజు చేస్తారు, అప్పుడు చెప్తారంట, అప్పుడు జంగా చెప్తారంట.
ఏ మేడం చెప్పింది?
చెప్తాం మేడంకి.
స్వప్న మేడం చెప్పినవా?
దాకం లెస్ కొట్టదు, ఒక్క డబ్బా తన్నుతుంది, మళ్ళీ తన్నుతుంది.
నాడు చెప్పులు వేసుకోపో. చిన్నోడు దెబ్బలు తింటాడు నా దగ్గర, కంపల్సరీ తింటాడు. ఇంకా సతాయిస్తుంది ఇంకా.
నన్ను కొడుతున్నా.
నువ్వు నన్ను కొడుతున్నావురా, నేనాడు నేను కొట్టినా? కూసో, ఏ వీళ్ళు లోపల వేసిపోదాం పన్నాడు. చెప్పులు వేసుకోండి మీరు, నేను లోపల వేసి డోర్ వేసేసి వస్తా. డోరేరా, డోర్ డోర్ కొడుకు. Sorry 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 sorry. మరి మీ లోపలే నూకాలరా. ఇప్పుడు గుళ్ళో కూడా ఎంత సతాయిస్తారో. పా, 11 అయిపోయింది పా. కింద దీనికి అలా కావాలరా నీకు? ఏం చేస్తావు పైన ఉన్నప్పుడు? అక్కడ గుడికాడ తాగుదు పా. ఇంతసేపు ఏం చేసినావు మళ్ళీ?
పాప
పాండి పాండి.
పాప.
లడ్డు చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా, చాలా డేస్ అయింది. కరెక్ట్ డే ఈరోజు వీళ్ళకి ఇండిపెండెన్స్ డే ఉంది కదా, స్కూల్కి వెళ్ళేసి వచ్చినాక వచ్చి టైం ఉన్నప్పుడు రావాలి పిల్లలు తీసుకొని టెంపుల్స్కి. 3 డేస్ కంటిన్యూగా వర్షాలు ఉన్నాయని చెప్పిర్రు, కానీ ఎట్లా ఎట్లా అనుకున్నాం వీళ్ళు. నిన్నంతా నైట్ ఈవినింగ్ నుంచి నైట్ దాకా పడింది. ఈరోజు ఎట్లా అనుకున్నాం కానీ పడలేదు. కానీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కరెక్ట్ స్కూల్కి వెళ్ళేసి వచ్చినంత వరకు పడలేదు లక్కీగా. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మోడం కూడా చూడండి ఫుల్ ఉంది. ఎవరు కనిపించారు?
నల్వాల ఫ్రెండ్స్
వచ్చిరా?
వాళ్ళకి నేను మాకుంటుంటే దయ్యం ఎందుకు వచ్చిందా? ఎందుకు ఉన్నాడు? అమ్మ కట్టుకుంటుండ్రు. నిన్న కొత్త భజన చేసిండు అన్న. మళ్ళీ ఏం చేస్తున్నా తెలుసా? మీరేం వచ్చిండ్రు అంటే ఇలా జనాన్ని వచ్చినాము అని.
నీకేం వద్దన్నారు కదా మేడం వాళ్ళు అని చెప్పలేవా?
చెప్పిన.
అయినా సరే వచ్చిందా? లేదు కదా మీకు, అందుకే పంపలే, రాలేదు మా తమ్ముడు అని చెప్పాలా. ఇప్పుడు వంట అయితే చేయాలి. మార్నింగే కనుక పప్పు తెచ్చి ఉంటే అసలు ఈ పాటికి వంట కూడా అయిపోయేది. కానీ అన్నీ ఉన్నాయి కానీ పప్పు ఉందనుకొని మర్చిపోయినా. తెచ్చిన అన్నాడు, ఎడబెట్టిండు. ఇప్పుడు వంట చేసుకొని తర్వాత ఎడిటింగ్ వర్క్ చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఇంకా వీళ్ళు ఇంటికాడ ఉంటారు, ఎంత లొల్లో ఎంత కిరికిరో ఏమో.
లాప్ లాపు, లాప్ లాపు, అవర కింద పలేసి లాపు లాపు కింద పలేసే చనిపోయి లాపు లాపు తెలుసా?
జరా జర్రా రే.
అమ్మ ఎవరు చీటలేరు అట్లా ఒక
భవానీ
లాపు లాపు
చీటలేరు.
ఏం పడదు ఇంకా.
లాపు లాపు
ఏంది?
చాయ్ పెట్టుకో.
లాపు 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 లాపు.
ఎవరో గడ్డం చేసుకుంది, ఎవరో గడ్డం గడ్డం.
భవానీ, చాయ్ పెట్టుకోవే.
చాయ్ పట్టు పోవే, చాయ్ పట్టు పోవే,
అమ్మ ఎవరో గాలి మనుషులు.
ఆగుమా ఆగుమా ఆగుమా, ఏమన్నావురా?
చాయ్ పట్టు పోవే,
కాలి కాలి నీకు బాగా బలిసి చిన్నోడా. ఏయ్, కాలు ఎందుకు పెడుతున్నావురా?
చాయ్ పెట్టుకోవే.
చాయ్ పట్టు పోవే, చాయ్ పట్టు పోవే.
పెట్టాను, పోయి పెట్టుకో. నువ్వు పోయి పెట్టుకో పోరా చిన్నడా. ఏమన్నా వాడు వద్దన పని చేస్తాడు చూడే అసలుకి, మొండినా చేష్టలు.
లే లే.
ఏడుస్తావురా చిన్నడా, నవ్వుకుంటా నవ్వుకుంటా.
ఆపు ఇంకా, ఆపు, స్టాప్ చేయి. అది ఎందుకన్నా నీ ఫోన్ తీసుకుని చక్కగా పోయి బొమ్మలు తీసుకుంటాను అనుకో.
చెప్పిన నవ్వుకుంటా నవ్వుకుంటా ఏడుస్తావురా అన్నా అయిపోయి. వర్షం పడుతుందేమే, బట్టలు వేసిన బయట.
చూసేసి రెడీగా అవుతురా. కట్ట
మోడమైతే అయింది. 3-4 dayస్ వర్షాలు అన్నారు కానీ ఈరోజు పడలేదు నయ్యం. ఎందుకంటే పాపం ఇండిపెండెన్స్ డే ఉందని చెప్పేసి వర్షం పడకుండా ఆగినట్టు. స్టార్ట్ అయింది సన్నం
పోరా.
సన్నం స్టార్ట్ అయింది. నాకు తెలిసి సాయంత్రం దంచి కొడుతుంది.
తెరిచే పెట్టే
తెరిచి పెట్టాలా? ఫ్యాన్ వేస్తేనే అంటే నేను బంద్ చేయమంటావు, కిటికీలేం తెరవాలా?
వద్దు వద్దు వద్దు. ఏం ఏం కాదు. లడ్డుగాని సినిమా అన్ని
చల్లగా ఉంది, మస్తు కనిపిస్తాయి కదా మా విండో నుంచి అంతా. ఇంకా పైకి వెళ్తే అక్కడంతా వెనకాల పొలాలు ఉంటాయి, అవన్నీ కనిపిస్తాయి, ఇంకా భలే ఉంటుంది.
చాలా మంచి. chai పెట్టుకోవే.
chai పెడతా కానీ ఏమన్నా
లడ్డుగాని సినిమా దొరకపోతా.
అడ్డని సినిమాలు కావతా. ఏం సినిమాకి?
ఏయ్ చెప్.
దాబెట్టిన
ఎందా పెట్టిన
ఫోను.
చూసుకోపో.
ఇప్పుడు ఏం చేయాలి? నా ఫోన్ చాయ్ పెట్టుకుంటావా?
ఇల్లుడి తాడ్లు కట్టి రీడా హాల్ల మొత్తం.
ఏం
ఏ బంజే chai చేస్తా బంజే, చిన్నడా chai చేస్తా బంజే, chai చేస్తా బంజే, chai చేస్తా బంజే. ఉష్షు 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 chai చేస్తా. chai తాగమ్మా మనం, chai తాగమ్మా. ఏం సినిమాకి పోతారే? కూలియా?
వస్తావా?
నువ్వెవరంటే పోతున్నావు?
ఆ పిల్లల్ని దొరకపోదామని.
ఇది family మెంబర్స్ వస్తారా?
తక్కువ ఈ నైట్ పూట తక్కువ
అందులో ఈరోజు ఫ్రైడే కదా, రావచ్చు, హాలిడే కాబట్టి.
తక్కువ రారు.
చూడు ఫ్యామిలీస్ ఎవరన్నా ఉంటే పోదాం, లేకపోతే ఇంకా నువ్వు షాప్లో పిల్లలు వేసుకొని పోతావా? అయితే నువ్వు పెద్దోడు పోదురుగా. టికెట్స్ తీసుకొని రా కోసం ముందుగా వెళ్ళి.
అదే chai పెట్టుకో, నువ్వు అయితే పో ఫస్ట్.
టైం ఎంత అయింది? ఎన్నో క్లాక్? 6కా? అమ్మో 5:20 అయింది. అయితే ఆ పిల్లల్ని టికెట్లు తీసుకోమను, ఫ్యామిలీస్ ఉన్నాయి అని అంటే వస్తా, లేకపోతే రాను ఫ్యామిలీస్.
మరి నేనేం చెప్తాను, నువ్వు ఫస్ట్ అయితే పో.
ఆ రోజు నేను ఈ పాత థియేటర్ చూసిన, ఇంకోసారి జన్మల రాను థియేటర్కి. అంత ఘోరంగా జనాలు లేకుండా నేను ఎప్పుడెప్పుడు చూసలేను తెలుసా సినిమా.
ఇలా ఉంటారు పో.
ఆడవాళ్ళు ఉంటారా మెయిన్గా?
ఉంటే ఉంటారు, లేదంటే లేదు. చూద్దాం పో.
అందుకే మా పిల్లల్ని టికెట్ తీసుకోమనేటప్పుడు ఆడవాళ్ళు ఉన్నారా, ఫ్యామిలీస్ ఉన్నారా రా అని అడుగు.
లడ్డు ఫోన్ ఇక్కడ తీసుకురా.
ఫ్యామిలీస్ ఉంటే వస్తా నేను, లేకపోతే ఇంక మీరే వండి. ఫోన్ అంటే ఈ జుడిగా వీళ్ళు ఏమి తాళ్ళు రా మీ తాళ్ళు, ఇక పరుపులు ఏం తాళ్ళు ఏంద్రి ఇవన్నీ. అడ్డు అవన్నీ సర్దరేపో, ఫస్ట్ ఫస్ట్ సర్దు.
ఈ ఒకటే ఇంకొక
నువ్వు ఫస్ట్ దారాలు తీ, దారాలు ఏమిటికి పెట్టినావు అట్లా? ఇచ్చిన కొడక తీ. తీ ఫస్ట్ నువ్వు మూసుకొని తీయాల లడ్డు, అయితే మొత్తం తెంపి కోసి పడేస్తా చూడు దారాలని.
ఎక్కడికి?
ఎక్కడికి అనేది ఇప్పుడే కాదు, పోయేటప్పుడు చెప్తా.
ఇప్పుడు చెప్పు, చెప్పాలి ఎప్పుడు నాకు.
ఇప్పుడు చెప్పం, పోయేటప్పుడు చెప్తాం.
మేము ఇప్పుడు నాకు కోపం తెప్పిస్తే నేను రాను. నిజంగా నిజంగా చెప్తా చూడు.
రాకపోతే ఆరాం టీవీ పెడతా, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ.
బుడ్డ కొడతా చూడు మళ్ళా.
ఇక ఈ icecream అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకట ముందు, రాఖీకి వెళ్ళకట ముందు తెచ్చిండు, తిందామని అట్లే పెట్టిన. మొత్తం అంతా వారం వీక్ అవుతుందా?
మళ్ళీ అందుకే బొడ్డున ఇయ్యమన్నా, అందుకే బొడ్డున ఇయ్యమన్నా.
లాస్ట్ సాటర్డే,
అమ్మ, ఆ స్కూల్ కదా
లాస్ట్ సాటర్డే అంటే 10 days అవుతుంది తెచ్చి, వేస్ట్. ఇప్పుడు తిందాం తిందాం అనుకున్నా అట్లే. అదే అప్పుడు 4 తెస్తే ఇది నేను వీళ్ళకి ఏమి నేనే తినేస్తా అన్నాయి. ఒక బ్లాగ్లో చెప్పిన గుర్తుకుందో లేదా. icecream ఒకటి తిన్నా, ఇంకోటి వేస్ట్. పద పద, టైం అయిపోయింది, పని చేసుకుంటా పద.
మమ్మీ, అలా చిన్నప్పుడు మేము స్కూల్ కలా చిన్నప్పుడు ఎవరికైనా వాళ్ళు తెలుసా?
ఎవరికైనా పడ్డా.
ఆమె నాన్న వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు తెచ్చింది చూడు, నాన్న వాళ్ళు వస్తారు కదా, అలా కూర్చోళ్ళు. అతను ఆర్మీ వచ్చిండు.
సరే, మీరు మంచం మీద పోండి, నేను కసు కొట్టేస్తా.
ఓకే.
ఏయ్ బాయ్. బాయ్.